వీక్షిస్తున్న ప్రియులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయమందు ముఖ్యంగా రాజ్యాంగం గొప్పదా లేదా బైబిల్ గొప్పదా, ఒక క్రైస్తవుడికి లేదా భక్తుడికి ఏది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశము అని కనుక మనం తెలుసుకున్నట్టయితే, వాస్తవంగా భారతదేశంలో మనము అంటే అనేక మతాలు, అనేక సంప్రదాయాలు, అనేకమైనటువంటి విశ్వాసాలు కలిగినటువంటి ప్రజలముగా మనము జీవిస్తున్నాము. అయితే మనందరికీ ఒకే ఒక సిస్టమ్, విధానం ఏంటిదనంటే అది సంవిధానం, అంటే రాజ్యాంగం. సుమారుగా మనకు 75 సంవత్సరాలు కావస్తుంది. మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో మనకు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ అనేటువంటిది అమల్లోకి వచ్చేసింది. 1950 నుంచి ఇంతవరకు మనము ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారంగానే బ్రతుకుతున్నాం. అయినప్పటికీ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది కానీ బైబుల్లో కూడా ఒక కాన్స్టిట్యూషన్ ఉన్నది, అది యూదులకు ఇవ్వబడినటువంటిది. ఈ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది కేవలము ప్రజలకు రోటీ కపడ మకాన్ అంటే కూడు గుడ్డ గృహము సంబంధించినటువంటి పథకాలు, అంతేకాకుండా న్యాయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో న్యాయ వ్యవస్థ ప్రకారంగా భారతదేశంలో ప్రతి పౌరుడు మరి తమ తమ హక్కులు పొందుకొని సామరస్యంగా బ్రతకడానికి, ఏదైనా న్యాయపరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు న్యాయం కోసం మరి న్యాయస్థానాన్ని తట్టడానికి, అంతేకాకుండా తనకు ఎవరైనా హాని తలపెట్టినప్పుడు మరి అతనికి విరుద్ధంగా మనము కేసు వేసినప్పుడు కానీ వాద్యం వేసినప్పుడు కానీ అతడు నేరం చేసినటువంటి వ్యక్తి అయితే అతనికి శిక్ష పడడానికి కానీ అనేకమైనటువంటి విషయాల గురించి ఈ యొక్క మరి రాజ్యాంగం అనేటువంటిది మనకెంతగానో మరి ఉపయోగపడుతుంది. మౌలిక విధములైనటువంటి విషయాల పట్ల అది ఎంతగానో మనకు సహాయపడుతుంది. అయితే ఏది ఏమైనప్పటికీ మరి రాజ్యాంగం అనేదైనా లేదా బైబిల్ గ్రంథంలో సూచించినటువంటి పూర్వము యూదులకు దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రమైన దాదాపుగా ఒకటి లాగానే అనిపిస్తుంది. ఎందుకనంటే బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటిదనంటే, లేదా బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రము, యూదులకు ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రము ఏంటిదనంటే, ఎవరైనా ఒక నేరము చేస్తే ఆ నేరము ఏంటిది అని చెప్పి చూపిస్తుంది మరి ఏంటిది ధర్మశాస్త్రం. కానీ మరి ధర్మశాస్త్రం చూపిస్తుంది కానీ నువ్వు పలానా నేరం చేయకూడదు అని చెప్పి నిన్ను లోపటి నుంచి మార్చదు. అందుకోసం ఒక మాట మనం చదువుదాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రముకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దానికి ధర్మశాస్త్రం ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలముగా మైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది అని చెప్పి ఇక్కడ మనము చూస్తుంటున్నాం. అంటే ధర్మశాస్త్రం మూలంగా ఎవరు నీతిమంతులుగా తీర్చబడరు. కారణం ఏంటిదనంటే ధర్మశాస్త్రం వల్ల అనేకమైన కట్టుబాట్లు, నియమాలు, విధులు, ఆజ్ఞలు ఉంటున్నప్పటికీ వాటన్నిటినీ తూచా తప్పకుండా నెరవేర్చాలని క్రమంలో ప్రతి మానవుడు పయనిస్తున్న దేంట్లో ఒక దాంట్లో తప్పిపోతాడు. కాబట్టి అతడు ఆజ్ఞలన్నీ పాటించి ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయినట్టయితే అతడి పాపి అవుతాడు, దోషి అవుతాడు. కాబట్టి ఎవడు కూడా నీతిమంతుడు కాలేడు. అందుకొరకు మరి ధర్మశాస్త్రం మూలంగా మనకు ఏమవుతుంది? ధర్మశాస్త్రం మూలంగా మనకి ఏం సత్ఫలితం ఉంటుంది? సత్ఫలితం ఉంటుందా, దుష్ఫలితం ఉంటుందా అంటే కనుక ధర్మశాస్త్రం మనకు మరణాన్ని తీసుకొస్తుంది. కారణం ఏంటిదనంటే 7:7 రోమీయులు రాసిన పత్రికలో ఆశింపవద్దని, కింది లైన్ చదువుతున్నా, ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ ఎట్టిదో నాకు తెలియకపోవును. అంటే పొరుగు వాంది ఏదైనా ఆశించి దొంగతనం చేస్తే దాన్ని మూలంగా నాకు పాపమా కాదా అన్న సంగతి నాకు తెలియదు. అది ఎందుకు తెలియదు అని అంటే ధర్మశాస్త్రంలో రాయబడ్డది కాబట్టి ఆ రాయబడినటువంటిది ఏంటిదో నాకు ఆ ధర్మశాస్త్రంలో ఉన్న సంగతి తెలియకపోతే నేను చేసింది కూడా నేను పాపమని తెలుసుకోలేను. అందుకోసము ఏ కాన్స్టిట్యూషన్ అయినా మరి ఏ మరి రాజ్యాంగమైనా రాజ్యాంగం యొక్క సూత్రాలు, ఆజ్ఞలు, నియమాలు, నిబంధనలు, విధులు తెలియకపోతే, తెలియకుండా మనం తప్పు చేస్తే వాస్తవంగా ఆ రాజ్యాంగ పరంగా మనము నేరం చేసిన వారం అవుతాం. కాబట్టి మనము మరి న్యాయస్థానం దృష్ట్యా మనం తప్పకుండా శిక్షించబడవలసినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతాం. అందుకోసము ఈ ధర్మశాస్త్రం అనేటువంటిది, ఆ ధర్మశాస్త్రం అనేటువంటిది అది మనకేం చేస్తున్నది? అది ధర్మశాస్త్రం మనల్ని మోసపుచ్చి చంపుతున్నది. 11వ వచనం, ఏలైనగా పాపము ఆజ్ఞను హేతు చేసుకొని నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపును. అంటే పాపము ఆజ్ఞను హేతు చేసుకొని, అంటే ఒక ఆజ్ఞ ఉన్నది, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ ఆజ్ఞ అతిక్రమం వలన నేను పాపం చేస్తున్నా, పాపం మూలంగా నేను మోసపోతున్నా, మోసపోయాను కాబట్టి దానికి అనుగుణంగా నాకు శిక్ష పడుతుంది, అంటే నేను చంపబడతా అని చెప్పి. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మరి దేవుడు చచ్చిపోవడానికే ఈ ధర్మశాస్త్రం పెట్టాడా అంటే కాదు, మన మంచి కొరకే పెట్టాడు. అయినప్పటికీ దాన్ని మనం 100కి 100% పాటించకపోయినా పాటించాలని చెప్పి అది మన ముందు ఉంచబడినటువంటి ఒక టాస్క్. కాబట్టి మరి ఈ యొక్క ధర్మశాస్త్రంకు అంటే ఇంకో గొప్ప ఏమున్నది అంటే, ధర్మశాస్త్రం కంటే ఇంకా చాలా గొప్పది ఏమున్నది అని అంటే, దేవుడు కోరుకునేది ఏంటంటే ప్రజలు తమ యొక్క కఠిన మనస్తత్వాన్ని బట్టి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చిండట. అంటే ఒకడు మరొకరికి కీడు తలపెట్టకున్నట్లు కొంత భయాన్ని, ఒక నియమాన్ని, ఒక కట్టడను ఏర్పాటు చేసిండు. అయితే మరి అదే మీరితే ఈ మీరినటువంటి వ్యక్తి శిక్షించబడుతున్నాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే మనుషుల యొక్క కఠినత్వాన్ని బట్టే దేవుడు పెట్టాడని చెప్పి బైబిల్ చెప్తుంది. ఎందుకనంటే ఒకనొక సందర్భంలో పరిత్యాగ పత్రిక ఇవ్వచ్చా అంటే భార్య భర్తలు విడిపోవచ్చా, విడాకులు తీసుకోవచ్చా అని అంటే దేవుడు అంటాడు, ఒక్కసారి పెళ్లి చేసుకున్నాక జీవితంలో అసలు విడిపోవద్దు, అట్లా విడిపోతే వాళ్ళు ఆజ్ఞను ఉల్లంఘించినట్టే, వాళ్ళు వ్యభిచారం చేసినట్టే అని అంటాడు. అయినప్పటికీ కూడా మరి కలిసి ఉండలేని పరిస్థితులు వచ్చేసినప్పుడు పరిత్యాగ పత్రిక ఇవ్వచ్చు అని చెప్పి చెబుతూ అక్కడ ఏమంటాడనంటే వారి యొక్క కఠిన మనసును బట్టే ఈ ఆజ్ఞను పెట్టాడు అని అంటాడు అనమాట. అంటే దేవుని ఉద్దేశం ఏంటిది అంటే అన్యోన్యత, ప్రేమ కలిగి ఉండాలన్నదే దేవుని ఉద్దేశము. ఎందుకనంటే ప్రేమ కలిగి ఉండటం బట్టి రోమీయులకు రాసిన పత్రిక 13:9 నుంచి మనం చూసినట్టయితే, 13:9 వచనం నుంచి కనుక మనం చూసినట్టయితే, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాని నసయించుకొని మంచిదాని హత్తుకొని ఉండాలి అని చెప్పి రాయబడ్డది. అయితే ఎందుకు అని అంటే సహోదర ప్రేమ విషయంలో ఒక్కని ఎందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒక్కనినొకడు గొప్పగా ఎంచుకోవాలని చెప్పి కూడా రాయబడ్డది. అయితే గలతీలు రాసినటువంటి పత్రికలో కూడా ఏమని రాయబడ్డది అని అంటే 5:14లో అక్కడ మరి పొరుగువాన్ని ప్రేమించడం ద్వారా ధర్మశాస్త్రములోని ప్రతి ఆజ్ఞను నెరవేర్చిన వారితో సమానమవుతున్నామట. 5:14 ఒకరినొకడు దాసులై ఉండుడి, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అను ఒక్క మాటతో సంపూర్ణమై ఉన్నది. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని, అంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు ఇతరులను కూడా అలాగ ప్రేమించడం ద్వారా ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా నెరవేర్చిన వారవుతారట. అంటే పరిపూర్ణంగా నెరవేర్చిన వారం అవుతామట. అంటే ఒకోని దగ్గర ఆశింపవద్దు అని చెప్పి ఎప్పుడైతే ధర్మశాస్త్రం చెప్తుందో అదే ప్రేమ కలిగి ఉంటే మనం ఇతరులను ఆశించలేము. అంతేకాకుండా ఇతరులను హత్య చేయలేము. అంతేకాకుండా ఇతరులతో మనం అబద్ధం ఆడలేము. ఈ విధంగా ధర్మశాస్త్రము ప్రేమతోటే నెరవేర్చవచ్చు అని అంటున్నాడు. మరి ఈ ప్రేమ ఎవరిస్తారు మనకు? అలాంటి ప్రేమ అనేటువంటిది ఏ ధర్మశాస్త్రం ఇవ్వదు. అంతేకాకుండా ప్రేమ అనేటువంటిది ఏ యొక్క మరి కాన్స్టిట్యూషన్ ఇవ్వదు, రాజ్యాంగం ఇవ్వదు. కాబట్టి ప్రేమ అనేటువంటిది ఎవరిస్తారంటే దేవుడే ఇస్తాడు. అందుకోసము బైబిల్ గ్రంథం ఏం చెప్తుందనంటే యేసు ప్రభు ప్రేమామయుడు లేదా యేసు ప్రభు ప్రేమై ఉన్నాడని చెప్పి బైబిల్ చెప్తున్నది. యేసు ప్రభు ఆయన యేసుక్రీస్తు ప్రేమై ఉన్నాడు అని చెప్పి చెప్తున్నది. చూడండి, మనము మొదటి యోహాను రాసిన పత్రిక 4:8 వచనం, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. దేవుడు ప్రేమ స్వరూపి అంటే దేవుడే మన హృదయంలో ప్రేమ పెట్టాలి. కాబట్టి ఆ ప్రేమ కోసం మనం దేవుని దగ్గర అడగాలి. ఈ ప్రేమ ద్వారా మేలే ఉన్నది తప్ప కీడు అనేటువంటిది లేదు. అంటే ప్రేమించే వ్యక్తికి మేలే ఉంటుంది, ప్రేమించబడే వ్యక్తికి కూడా మేలే ఉంటుంది. ఎందుకనంటే ప్రేమ పొరుగువానికి కీడు తలపెట్టదు. కాబట్టి ఈ ప్రేమ కలిగి ఉండటం ద్వారా ఇటు రాజ్యాంగాన్ని నెరవేర్చిన వారం అవుతున్నాము, అటు దేవుడు కూడా ఆశించింది నెరవేర్చిన వారం అవుతున్నాం. కాబట్టి దేవుని దృష్టిలో మనం చాలా గొప్పవారము అని చెప్పి మనం చెప్పచ్చు. అందుకోసమే క్రైస్తవుడు రాజ్యాంగానికంటే దేవునికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తాడు, ఈ బైబిల్ గ్రంథానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తాడు అని అంటే, దేవుడు ఒక నేరగాన్ని, ఒక భయంకరమైనటువంటి మరి గజ దొంగను కానీ, అంతేకాకుండా చెడ్డవాణ్ణి కానీ మంచివానిగా మార్చేస్తాడన్నమాట. మంచివానిగా మార్చేస్తాడు. అందుకోసము బైబిల్లో మొట్టమొదట ప్రభువైన యేసుక్రీస్తు తాను బోధ ప్రారంభించినప్పుడు, ఈ భూమి మీద తన సేవా పరిచర్య ప్రారంభించిన ప్రారంభ దినాల్లో ఆయన మొట్టమొదట ఏమన్నాడంటే మార్కు సువార్తలో ఆయన చక్కగా దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడి అని చెప్పి ఆయన సువార్తను ప్రకటించాడు. అంటే దేవుని రాజ్యం అనేది ఒకటి ఉన్నది, అది ప్రజల మధ్యలోనే ఉన్నది. అయితే ఆ రాజ్యంలో మారు మనసు పొందినటువంటి వారికి మాత్రమే అవకాశం ఉన్నది, ప్రవేశం ఉన్నది. కాబట్టి మారు మనసు అనేటువంటిది కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రతి మానవుడు పాపి అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆ పాపము నుంచి అతడు దేవుని వైపు మరలాలి. దేవుని వైపు మరలినప్పుడు అతడు పరిశుద్ధుడు, పవిత్రుడు అవుతాడు. కాబట్టి మరి ఆ మారు మనసు పొందినటువంటి వ్యక్తి ద్వారా సంఘానికి, సమాజానికి, మరి యావత్ ప్రపంచానికి మేలు అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మారు మనసు కావాలని చెప్పి కూడా దేవుడు కోరాడు. అయితే మనుషులు తమ యొక్క కఠిన బుద్ధిని బట్టి, అహంభావమును బట్టి, గర్వమును బట్టి మనుషులు తప్పులు చేస్తూ ఉంటారు. వారి స్వభావం రీత్యా పాపాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే ఏజ్కేల్ గ్రంథంలో కనుక మనం చూసినట్టయితే ఏజ్కేల్ గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడ్డది ఏంటంటే, మరి ఏజ్కేల్ గ్రంథము 36:26లో, 36:26, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసం గుండె మీకు ఇచ్చేదను అని అంటున్నాడు. అంటే నూతన హృదయాన్ని ఇస్తాడట. అంటే పాత హృదయం తీసేసి నూతన హృదయం ఇస్తాడనమాట. రాతి గుండె అంటున్నాడు. అంటే కఠినమైనటువంటి గుండెను తీసేసి మాంసము, శృతిమెత్తముగా ఉండేటువంటి మాంసము ఏదైతే ఉన్నదో మాంసపు గుండెను ఇస్తా అంటున్నాడు. అంటే మనము దేవునికి చాలా భయభక్తి కలిగిన వారమై, అనుకోగలిగిన వారమై, విధేయులమై, వినయ మనస్కులుగా కలిగినటువంటి వారమై, గొప్ప ఉదార స్వభావం కలిగినటువంటి వారం అవుతామన్నమాట. కాబట్టి దీని ద్వారా ఏమవుతుంది అంటే, ఇంకా కింది వచనం చూసినట్టయితే కింది వచనంలో ఏమని రాయబడ్డదని అంటే, మాంసం గుండెను మీకు ఇచ్చేదనని, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టలను అనుసరించు వానిగాను నా విధులను గైకొను వానిగాను మిమ్మలను చేసేదను. చూసారా? అంటే మనలో కొత్త హృదయం వచ్చేస్తే, మనలో పరివర్తన లోపటి నుంచి వచ్చేస్తే మనము దేవుని ప్రతి ఆజ్ఞను నెరవేర్చేటువంటి వారం అవుతాము, విధులను గైకొనేటువంటి వారం అవుతాము, కట్టలను అనుసరించేటువంటి వారం అవుతాము. అయితే రాజ్యాంగం కేవలము బయటికి మాత్రమే ఫలానా రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్స్పోజ్ చేస్తుంది తప్ప అది నిన్ను ప్రభావితం చేయదు, నిన్ను మార్చదు. కానీ దేవుని మాటలు, దేవుని యొక్క సహాయము నిన్ను లోపటి నుంచి మార్చేస్తుంది. అందుకోసము హృదయ పరివర్తన అనేటువంటిది చాలా అత్యవసరం. హృదయ పరివర్తన లేకనే ప్రజలు అందరూ కూడా నేరాలు ఘోరాలు చేస్తారు. కాబట్టి హృదయ పరివర్తన దేవుని యొక్క వాక్యం మూలంగానే దొరుకుతుంది. అందుకోసము మరి చూసినట్టయితే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి పూర్వము ఆ కఠినమైనటువంటి ఆ యూదులకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి వాడే. కానీ ఈ క్రైస్తవుల పట్ల తాను భయంకరమైనటువంటి ద్వేషాన్ని పెంచుకొని ఈ క్రైస్తవులకు విరోధంగా, అతడు ఒకప్పుడు యూద మతస్థుడు, క్రైస్తవులకు విరోధంగా అతడు ఏం చేస్తాడనంటే మరి అతని యొక్క చర్యలు ఉంటాయి. అంటే క్రైస్తవులను చంపాలనేటువంటి కంకణబద్ధుడై సంఘాన్ని హింసిస్తాడు, సంఘంలో ఉన్నటువంటి వారిని చంపుతాడు. అట్లాంటి వ్యక్తిని దేవుడు మార్చాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం కనుక చూసినట్టయితే, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ఉన్నాను. కానీ ఇప్పుడు అతడు మారాడు కాబట్టి ధర్మశాస్త్రం వల్లనే నీతి విషయము అనిందుడనై యుంటిని అని అంటున్నాడు. అంతేకాకుండా గలతీ 1:13లో కనుక మనం చూసినట్టయితే స్పష్టంగా చెప్తుంటున్నాడు. గలతీ 1:13లో, పూర్వమందు యూద మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితంగా హింసించి నాశనము చేచు ఉంటిని అని అన్నాడు. అంటే తనలో మార్పు లేనప్పుడు అతడు భయంకరమైనటువంటి హింసకుడుగా, కీచకుడుగా, సంఘానికి సమాజానికి హాని కలిగించేటువంటి వాడుగా ఉన్నాడట. కానీ అతనిని దేవుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఒకసారి మరి యూదులందరినీ చంపుతానేటువంటి ఆలోచన కలిగి పెద్ద అధికారం కలవడానికి వెళుతున్న మార్గంలో ప్రభువైన యేసుక్రీస్తు తనకు ప్రత్యక్షమై తనకు ఏం చేశాడు అని అంటే మరి తన హృదయాన్ని మార్చేశాడు. తన హృదయాన్ని మార్చేశాడు. అప్పుడు అతడు ఒక మనిషిగా మారాడు. మృగంగా ఉన్నటువంటి వ్యక్తి మనిషిగా మారాడు. అప్పుడు ఏమైందనంటే అతడు ఏ సంఘమునైతే హింసించాడో, ఏ సమాజంకైతే కీడు తలపెట్టాడో ఆ సంఘ సమాజం కొరకే అంటే దేవుని యొక్క ప్రేమను కనుపరుస్తూ మరణించాడు, హతసాక్షి అయ్యాడు. కాబట్టి ఆ విధంగా పరివర్తన మనలో వచ్చేస్తుంది. అందుకోసము 2 కొరింథీయులు రాసిన పత్రిక 5:17లో రాయబడ్డది ఏంటంటే, కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు ఉన్న యెడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవయను అని చెప్పి చెప్తుంది. అంటే ఎవరైతే క్రీస్తులోనికి వస్తారో పాతవి వెళ్ళిపోతాయి, అతడు కొత్త వ్యక్తిగా మారిపోతాడు. కొత్త పద్ధతులు, కొత్త ఆలోచనలు, కొత్త విధానాలు, కొత్త దృక్పథం అంతా కూడా మారిపోతుంది కొత్తగా. ఆ విధంగా మనిషిలో పరివర్తన అనేటువంటిది వస్తుంది. అందుకోసం బైబిల్ ఎక్కువగా నొక్కి వక్కానించేది ఏంటంటే, బైబిల్ కేవలము ఏదో సాంప్రదాయాలు, ఏదో మన తరతరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పాటించేది కాదు. ఇది ఏంటిదనంటే మనిషి ఒక కొత్తగా పుట్టినట్టు. అందుకోసము యోహాను సువార్త 3:3 ఏం చెప్తుందనంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడు అని అంటున్నది. ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మించకపోతే అతడు మరి దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అని అంటున్నది. అంటే కొత్తగా పుట్టడం అంటే చచ్చి మళ్ళా తల్లి కడుపున పుట్టడం కాదు. కొత్తగా పుట్టడం అంటే ఉన్నపాటునే దేవునితో సంబంధం ఏర్పాటు చేసుకొని, లేదా దేవుని యొక్క సహాయం పొందుకొని ఆ వ్యక్తి ఏమవుతాడు అని అంటే, ఒక మాటలో చెప్పాలంటే దేవుని నమ్మితే అతనికి కొత్త జన్మ అనేటువంటిది ఇస్తాడు దేవుడు. అప్పుడు అతని యొక్క జీవితమే సమూలంగా మారిపోతుంది. ఆ విధంగా ఉండుటను బట్టి, ఆ విధంగా మారిన విధానాన్ని బట్టి మరి ఎంతో గొప్పగా సంఘ సమాజానికి అతడు ఒక గొప్ప విలువైన వ్యక్తిగా ఉండిపోతాడు. అయితే మరి క్రైస్తవుడు అనేటువంటి వ్యక్తి మరి ఈ యొక్క రాజ్యాంగానికంటే బైబిల్ని గొప్పగా ఎంచుకోవటం ద్వారా రాజ్యాంగానికి ఏదైనా హాని కలిగిస్తుందా, ఏదైనా నియమాలను నిబంధనలు ఉల్లంఘిస్తుందా అంటే అస్సలు కాదు. ఇంకా రాజ్యాంగానికి అతడు ఒక గొప్ప మైత్రి అనుబంధం కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అంటే మంచి స్నేహితుడుగా ఉంటాడనమాట, ఒక మంచి శ్రేయోభిలాషిగా ఉంటాడనమాట. ఎందుకనంటే రాజ్యాంగము ఒక వ్యక్తిని మార్చదు. రూల్ అండ్ రెగ్యులేషన్స్ అంటే కట్టుబాట్లు, ఆజ్ఞలు, పలానా నేరం చేస్తే పలానా శిక్ష అని చెప్పి మాత్రమే చెప్తుంది. కానీ మనిషిలో నేర ప్రవృత్తి లేకుండా చేసేదే మరి దేవుని వాక్యం బైబిల్. కాబట్టి ఈ బైబిల్ అనేటువంటిది మరి ఆ యొక్క కాన్స్టిట్యూషన్ కంటే, అంటే రాజ్యాంగం కంటే, రాజ్యాంగంలోని మరి మౌలిక సూత్రాల కంటే చాలా గొప్పది, చాలా గొప్పది. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రతి క్రైస్తవుడికి మాదిరి కాబట్టి యేసుక్రీస్తు గురించి బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21, 22 వచనాల్లో యేసు ప్రభు తన జీవితకాలంలో అనేక శ్రమలు అనుభవించి మనకు మాదిరిగా ఉన్నాడట. అంటే ఆయన చాలా శ్రమలు అనుభవించి ఒక్క విషయంలో కూడా, ధర్మశాస్త్రంలోని ఒక్క విషయం కూడా, ఒక ఆజ్ఞ కూడా తప్పిపోలేదట. బైబిల్ చెప్తుంది, పొల్లైనను సున్నైనను ఆయన తప్పిపోలేదట. ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు రాలేదు, దాన్ని నెరవేర్చుటకే వచ్చాను అన్నాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు మనకు స్ఫూర్తి. ఆయనలాగానే మనము కూడా ధర్మశాస్త్రం సంబంధమైన ప్రతి పనిని కూడా లేదా ప్రతి ఆజ్ఞను కూడా నెరవేర్చేటువంటి వారం అవుతాము. అది కూడా క్రీస్తు యొక్క మరి ప్రేరణ ద్వారా, క్రీస్తు యొక్క ప్రేరణ ద్వారా. కాబట్టి ధర్మశాస్త్రము అనేటువంటిది క్రీస్తునందే నెరవేర్చబడ్డది. అది క్రీస్తు ద్వారానే తన ప్రజలు మరి మార్పు నుండి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. అందుకోసము మరి ఈ యొక్క బైబిల్ గ్రంథము లేదా దేవుడు కానీ ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో మనం దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇంతటితో ఈ నా మాటలు ఆపేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.